వెదురు బొంగులు మేము మొత్తం ఒక లారీ తీసుకొచ్చినాము.
ఒక లారీ వెదురు బొంగులు
ఒక వెయ్యి కర్రలు పొడవు తీసుకొచ్చి దాన్ని ముక్కలు చేసి ఇట్లా అంతా పందిరేసుకున్నాము. ఎకరాకు ఇది పది టన్నుల పైనే వస్తుంది.
ఎకరా. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి అగర్మియాగూడెం గ్రామము, కందుకూరు మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు అదీప్ అహ్మద్ గారు ఉన్నారు. వీరు నిత్యం అనేక రకాల కూరగాయల సాగులలో అనుభవాలు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళ వీరి ద్వారా మన ఛానల్లో అనేక రకాల పంటల సాగు గురించి కూడా వీడియోలు తీయడం జరిగింది. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి బీర పంట సాగు. చాలా మంది రైతు అయితే బీర పంటని మంచిగా తక్కువ పెట్టుబడితో ఏ విధంగా సాగు చేసుకోవాలి, అదేవిధంగా పందిరి మన ఏదైతే గ్రానైట్ రాయలతో పందిరి వేసుకోవాల్సిన అవసరం లేకుండా వీళ్ళు సరికొత్తగా వచ్చేసి బొంగు కర్రలను పెట్టుకొని మెష్ వైర్ని తీగని పరుచుకొని ఈ యొక్క బీర పంటను సాగు చేస్తున్నారు. కొత్తగా ఎవరైనా బీర పంట సాగులోకి వచ్చినట్టయితే తక్కువ ఖర్చుతో బీర పంటను ఏ విధంగా సాగు చేయాలో అనుభవాల్ని రైతు అదీప్ అహ్మద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అదీప్ అహ్మద్ గారు.
నమస్తే అండి.
ఇలాంటి తీగజాతి పంటలు సాగు చేయాలనుకుంటే రైతు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, నేలపైన సాగు చేయాలంటే ఇబ్బంది.
అవును,
మరి ఏంది మీరేమో కొత్తగా ఈ బొంగు కర్రలు పెట్టుకొని సాగు చేస్తున్నారు, ఏంది ఇది సాధ్యమేనా?
ఇంతకు ముందుకు మాకు పర్మనెంట్ పందిరి ఉంది. వన్ ఎకరా దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఉంది. వన్ ఎకరే ఉంది. అది సరిపోతలేదని ఇంకో మూడు ఎకరాలు ఈ కర్రలతోనే వేసుకున్నాము. ఇప్పుడు దాన్ని వేయాలంటే దాదాపు ఎకరాకు వచ్చి నాలుగు లక్షలు వస్తుంది కర్ర రాళ్ళతో వేసే పందిరి, ఇంకా గ్రనైట్ రాళ్ళతో.
ఏది మన రాళ్ళతో వేసుకుంటేది, గ్రానైట్ రాళ్ళతో.
ఈ టెంపరవరీగా కర్రలతోని ఈ నాలుగు ఎకరా మూడు ఎకరాలు వేసినాం అనమాట.
ఎట్లా బొంగు కర్రలు తెచ్చుకునేము.
అవును, వెదురు వెదురు బొంగులు మేము మొత్తం ఒక లారీ తీసుకొచ్చినాము.
ఎంత ఎన్ని కర్రలు పట్టినాయి ఎకరాకి వెదురు బొంగులు? ఒక లారీ వెదురు బొంగులు.
ఒక వెయ్యి కర్రలు పొడవు తీసుకొచ్చి దాన్ని ముక్కలు చేసి ఇట్లా అంతా పందిరి వేసుకున్నాం అనమాట.
ఎక్కడి నుంచి తెచ్చారు వెదురు బొంగులు?
ఖమ్మం నుంచి సత్తుపల్లి.
ఖమ్మం సత్తుపల్లి నుంచి. ఎందుకు అక్కడ తక్కువ పడతాయా?
అవును, అక్కడ డిపో ఉంది, గవర్నమెంట్ డిపో ఉంది.
డిపో ఉంది.
అక్కడ నుంచి వేలంపాట ద్వారా మనం తెచ్చుకోవడం జరిగింది.
ఎట్లా ఒక కర్ర ఎట్లా పడుతుంది? కర్ర లెక్క పడుతుందా?
ఇక్కడికి వచ్చే వరకు వంద రూపాయలు పడుతుంది ఒక కర్ర.
ఒక కర్ర ఎన్ని ఫీట్లకు పొడవు?
ఇరవై ఇరవై ఐదు ఫీట్లు ఉండే పొడుగు
ఇరవై ఇరవై ఐదు ఫీట్ల పొడవు ఉన్నటువంటి బొంగు కర్ర వచ్చేసి మీకు దాదాపు వంద రూపాయలు పడింది.
వంద రూపాయలు పడింది.
అది రెండు కర్రలు చేసుకున్నాను పని.
రెండు, ఒక దాంట్లో రెండు అయినాయి, ఒక దాంట్లో మూడు అయినాయి. అట్లా
అచ్చా, ఓకే. దా ఆ విధంగా ఎకరాకి ఎన్ని బొంగు ఎన్ని ఎన్ని వెదురు బొంగులు పట్టినాయి ఎకరాకి?
ఒక లారీ మొత్తం వచ్చి మాకు నాలుగు ఎకరాలకు వచ్చింది.
నాలుగు ఎకరాలకి. అందులో ఎన్ని కర్రలు?
వెయ్యి కర్రలు
వెయ్యి కర్రలు వచ్చేసి ఒక లారీ నాలుగు ఎకరాలకు వచ్చినాయి అన్నట్టు.
నాలుగు ఎకరాలకు వచ్చింది.
అంటే ఎకరాకి దాదాపు రెండు వందల యాభై కర్రలు పడినట్టు.
పట్టింది.
ఎంత దూరం పెట్టుకురు మీకు?
ఎనిమిది ఫీట్లు లైన్ టు లైన్ ఉంది, పది ఫీట్లు మొక్క కర్ర కర్రకు ఉంది.
ఎనిమిది ఫీట్లు వచ్చేసి లైన్కు లైన్కు సాలుకు సాలుకు.
ఈ లైన్కు ఆ లైన్కు
సో మనకి మొక్కకు మొక్కకు మధ్యలోనేమో పది ఫీట్ల దూరం తోడు పెట్టుకున్నట్టయితే ఎకరాకి రెండు వందల యాభై వెదురు బొంగులు పట్టినాయి.
పది ఫీట్లు
నాలుగు ఎకరాలకి వెయ్యి వెదురు బొంగులు పట్టినాయి అన్నట్టు పెద్ద కర్రలు వచ్చేసి.
పెద్ద కర్రలు దాన్ని ముక్కలు చేసి వాడుకున్నాం.
ఓకే, మరి దీనికి మెష్ ఎట్లా? మీరు మెష్ వైర్ తెచ్చుకున్నట్టుంది కదా?
ఇప్పుడు మామూలుగానేమో సుత్తిలు కట్టి పైకి ఎక్కిస్తాము, ఆ పిలకలు కట్ చేసుకుంటూ ఆ టైం అంతా వేస్ట్ అవుతుందని ఈ మెష్ తీసుకొచ్చినాం.
అవును,
చేపల వల, అది చేపల వల, ఆ చేపల వలను అది లా లావుది ఉంటుంది క్రీపర్ మెష్, అది రెండు సార్లకు పనికి వస్తుంది.
చాలా సన్నగా ఉంది ఇది చేపల వల. నేను నార్మల్గా మెష్ కొంచెం లావు చూసినా కానీ.
మళ్ళీ అది ఇబ్బంది, మళ్ళీ తీయడం అంత ఇబ్బంది అని చెప్పి చేపల వల కట్టేసినాము.
అచ్చా, చేపల వల ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
ఇది యూజ్ అండ్ త్రో అనమాట. ఇంకా ఇది మనం వరంగల్ నుంచి తెప్పించినాము.
అంటే ఎట్లా పడ్డది ఇది కేజీ?
ఇది ఐదు వందల రూపాయలు కేజీ, రెండు వందల అరవై మీటర్లు ఉంటుంది.
ఐదు వందల రూపాయలు కేజీ, రెండు వందల అరవై మీటర్లు ఒక ఒక బెండ వచ్చేసి. అట్లా మీకు ఎంత పొడవు ఉంటుంది ఇది మెష్?
ఇది ఏడు నుంచి ఎనిమిది ఫీట్లు ఉంటుంది
ఏ నుంచి ఎనిమిది ఫీట్లు ఉంటుంది, రెండు వందల యాభై మీటర్ల పొడవు ఉంటుంది, ఐదు వందల రూపాయలు కేజీ.
పొడవు ఉంటుంది.
ఓ
నాలుగు ఎకరాలకు ఇరవై కేజీలు పట్టింది.
నాలుగు ఎకరాలకి ఇరవై కేజీలు పట్టింది అన్నట్టు. ఒక ఎకరాకు వచ్చేసి ఐదు కేజీల చొప్పున అన్నట్టు.
అంతే.
ఓకే, ఇది ఇంకా తర్వాత యూజ్ చేసిన తర్వాత పడేసుడే.
ఇంకా పంట అయిపోగానే తీసేసి పడేస్తాం.
ఓకే, ఇది లో కాస్ట్ అన్నట్టు. ఈ వెదురు బొంగులు ఇట్లా మీరు చేపల వల్ల వేసుకోవడం వల్ల ఎకరాకి మూడు నాలుగు లక్షలు పెట్టే ఖర్చు దాదాపు యాభై వేల లోపే అయిపోతుంది.
లో కాస్ట్ యాభై నలభై వేల లోపటికి మనం పందిరి సెట్ అవుతుంది. సెకండ్ క్రాప్ ఇది.
హైబ్రిడ్.
ఫస్ట్ క్రాప్ నావి తీసినాము, ఇది మళ్ళీ ఇంకా వేరే పంటకి వెళ్ళకుండా నా దీన్నే వేసినాం అనమాట, బీరనే వేసినాం.
అచ్చా, బీర మనం ఎన్నిసార్లు కటింగ్ తీసుకోవచ్చు ఒకసారి పెట్టుకుంటే?
ఒకసారి ఇది దీని క్రాప్ టైం వచ్చి two months, two
first first yield అనేది విత్తనం పెట్టినాక అరవై రోజులకు ఫస్ట్ క్రాప్ వస్తుందేమో.
అరవై రోజులకు క్రాప్ వస్తుంది. అరవై యాభై రోజులకే స్టార్ట్ అవుతుంది, అరవై రోజులు పంట వెళ్తుంది. తర్వాత తీసేసి మళ్ళీ కొత్త పంట వేసుకోవాలి. ఒక పంట వేసినాము, తీసేసి మళ్ళీ పెట్టినాము. ఇది రెండోసారి పెట్టాడు.
మళ్ళీ రెండోసారి విత్తనాలు పెట్టారు అన్నట్టు.
మీకు సిక్స్టీ డేస్ కటింగ్ వెళ్తూనే ఉంటుంది.
ఆహా, రెగ్యులర్గా వెళ్తుంది.
సిక్స్టీ డేస్లో మనం ఆల్టర్నేట్ డే తెంపుతాము, దాదాపు ఒక ముప్పై కటింగ్లు వెళ్తుంది మంచిగా చూసుకుంటే. తర్వాత పంటను తీసేస్తాము, తీసేసి మళ్ళీ పెడతాం అనమాట.
మళ్ళీ విత్తనాలు పెడతారు అన్నట్టు. అంటే పంట మొత్తం ఎన్ని రోజుల వరకు ఉంటుంది మనకు? మనకు కరెక్ట్ మూడు నెలలు, తొంభై రోజుల వరకు ఉంటుంది.
దాదాపు ఒక మూడు నెలలు అనుకోండి.
అంటే యాభై నుంచి స్టార్ట్ అయ్యి అరవై రోజుల నుంచి డెబ్బై ఎనభై తొంభై రోజుల వరకు కటింగ్ వస్తూనే ఉంటుంది.
అవును,
అట్లా యాభై రోజుల నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఎన్ని కటింగ్లు వస్తుంది ఒకసారి ఒక క్రాప్?
దాదాపు పదిహేను ఇరవై ఆల్టర్నేట్ డే తెంపుతాం కాబట్టి పదిహేను నుంచి ఇరవై కటింగ్లు వస్తుంది.
మొత్తం తొంభై రోజుల పంట. దాని తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ విత్తనం పెడుతుంది. ఇది రెండోసారి పెట్టినాక పంట అన్నట్టు.
అంతే. అవును,
ఓకే, మీరు ఎంత దిగుబడి తీసుకుంటారు? ఫస్ట్ కటింగ్ ఎట్లా వస్తుంది? హైయెస్ట్ కటింగ్ ఏ రక ఏ కటింగ్లో తీసుకోవచ్చు
ఎకరాకు ఇది పది టన్నుల పైనే వస్తుంది మంచిగా చేసుకుంటే.
ఎకరాకి?
ఇంకా సెకండ్ క్రాప్ కాబట్టి కొద్దిగా బలం తక్కువ ఉండి కొద్దిగా తక్కువనే వెళ్తుంది. ఫస్ట్ కటింగ్లో బాగా వెళ్ళింది.
ఫస్ట్ కటింగ్లో బాగా వచ్చింది. మళ్ళీ మీరు దున్నకుండా ఏమి ఏం చేయకుండా విత్తనాలు పెట్టారు కాబట్టి కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది అన్నట్టు.
దాంట్లోనే పెట్టేసినాం డైరెక్ట్గా, అంతే.
అంటే మొత్తం కటింగ్ కలిపి అన్ని టన్నులు వస్తుందా లేకపోతే ఎట్లా? ఒక్కొక్క ఒక్కొక్క
ఎకరాకు ఎకరాకు పది టన్నుల పైన వస్తుంది, అన్ని మొత్తం కటింగ్లు కలిపి వస్తుంది.
మొత్తం కటింగ్ కలిపి ఎకరాకి పది టన్నులు పక్కా వస్తుంది. ఒక్కొక్క కటింగ్కి ఎంత వస్తుంది మనం ఫస్ట్ కటింగ్ నుంచి స్టార్ట్ చేస్తే?
ఇంకా ఫస్ట్ కటింగ్లో మాకు ఈ మొత్తం తెంపితే ఒకరోజు క్వింటల్ రెండు క్వింటల్ ఇట్లా పెరుగుకుంటా పెరుగుకుంటా పోయిందనమాట.
నాలుగు ఎకరాలు. మంచి కటింగ్ ఎప్పుడు వస్తుంది రైతుకి?
ఓ రెండు మూడు కటింగ్లు కాగానే పికప్ అందుకుంటుంది. అట్లా రోజు టన్ను తెంపొచ్చు అట్లా.
రోజుకి ఒక టన్ను కూడా తెంపొచ్చు.
తెంపినాం. ఈ నాలుగు మూడు ఎకరాలు బీర ఉంది, ఒక కాకర ఉంది. రోజు టన్ను తెంపిన రోజులు కూడా ఉన్నాయి.
టన్ను కూడా తెంపిరు అన్నట్టు. ఎట్లా మార్కెట్ ఎట్లా ఉంది బీరకాయకి? ఒక కేజీ కేజీ లెక్క
బీర ఇప్పుడు నలభై రూపాయలు ఉంది హోల్సేల్ రేట్
నలభై రూపాయలు కేజీ రైతుకి. రోజుకు మీరు టన్ను అమ్మిన రోజు కూడా ఉంది అన్నట్టు.
ఉంది.
బీర సాగు చేసే రైతులకి ఏంటంటే కొంతమందికి ఏంటంటే వైరస్ ఎక్కువ వస్తుంది బీర, ఈ మొజాయిక్ ఎక్కువగా వస్తుంది, ఈ ఆకు పసుపు రంగు మారుతుంది, చాలా ఇబ్బంది పడుతుంది కొంతమంది రైతులు.
అవును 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 అవును.
ఎట్లా మీరు ఏమి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు? ఎలాంటి
ఇది ఫస్ట్ టైం అయితే మాకేం ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు సెకండ్ టైము ప్లస్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా మాకు కూడా అటాక్ అయ్యింది అక్కడక్కడ. ఇంకా మేము ఫంగిసైడ్ ఎవ్రీ వీక్ ఫంగిసైడ్స్ కొడుతుంటాం.
ఏం స్ప్రే చేస్తుంటారు ఎక్కువ?
ఈ అమిస్టర్ టాపు, సాఫ్, రెడామిల్ గోల్డ్, ఆంత్రకాలు, నాటివో ఇట్లాంటి మందులన్నీ మార్చి మార్చి కొడుతుంటాం.
ఓకే, చీడపీడలు ఎక్కువగా ఏమొస్తాయి మనకి? కాయలు కూడా వచ్చి బొక్కలు పెడుతుంది తర్వాత మొత్తం కాయ
అది వర్షాకాలంలో పండుగ వస్తుంది. మనం ట్రాప్స్ యూజ్ చేసినాం అక్కడక్కడ, ట్రాప్స్ యూజ్ చేసినాం.
ఎల్లో ట్రాప్స్.
ఈ స్టిక్కీ ట్రాప్స్ ఇవన్నీ దోమలు ఇవన్నీ ఇట్లాంటివన్నీ యూజ్ చేసినాము.
అవునవునవును,
అయినా ఎక్కడన్నా వస్తే మందులు స్ప్రే చేస్తాం అనమాట.
మందులు స్ప్రే చేసుకుంటారు. ఓకే, విత్తనాలు పెట్టినప్పుడు ఎట్లా ఎంతెంత దూరం పెట్టుకోరు ఒక్కొక్క విత్తనం?
ఇది ఒక్కొక్క దానికి రెండు ఫీట్లు ఫీట్న్నర దూరంలో ఒక్కొక్క విత్తనం పెట్టినాం.
ఓహో, విత్తనం ఎట్లా మొలకరు ఎన్ని రోజులకు వస్తుంది బీర విత్తనం మనకి?
నాలుగు రోజులలో మొలకొచ్చేస్తుంది.
నాలుగు రోజులు మొలక వస్తుంది అన్నట్టు.
ఓకే, మనం పందిరికి పైకి తాడు కట్టుకునేటప్పుడు ఎట్లా ఏం తాడు ఏం తాడు ఏం తాడుతో కట్టుకోరు?
మనం తాడు అవసరం లేదు, జస్ట్ తీగ రాగానే ఆ వలకు జస్ట్ టచ్ చేస్తాము.
ఇంకా తాడు అవసరం లేదు, వలకు చుట్టేస్తారు.
చుట్టేస్తే ఇంకా పైకి వెళ్ళిపోయి పైకి ఇదంతా వచ్చేస్తుంది. ఇదంతా ప్లాస్టిక్ వైరు, ఇదంతా ఇది ప్లాస్టిక్ వైరు.
పైన మళ్ళీ ప్లాస్టిక్ వైర్ వేసుకోరు అడ్డంకి, పైన అడ్డం.
ఇది మామూలుగా ఐరన్ వైర్ వాడతారు. ఐరన్ వైర్ అంతే మళ్ళీ కాస్ట్లీ అవుతుంది అని చెప్పి ఇది మనం ప్లాస్టిక్ వైర్ వాడినాము. ఐరన్ వైర్ ఓన్లీ కర్ర టు కర్ర వాడినాము, ఐరన్ వైర్ వాడినాము.
కర్ర టు కర్ర ఐరన్ వైరు
మధ్యలో అంతా ఇది ప్లాస్టిక్ వైర్, వంద రూపాయలు కేజీ ఇది. ఇది ఒక క్వింటల్ పట్టింది మనకు నాలుగు ఎకరాల మీద.
నాలుగు లీటర్ల కింటా పట్టింది అన్నట్టు, మధ్యలో ఐరన్ పెట్టుకురు అన్నట్టు.
అవును, ఐరన్
ఎట్లా ఇప్పుడు మన గుంజలు కూడా ఎట్లా వాతుకోరు? గుంత ఎన్ని ఫీట్లు లోపల తీసుకుంటే బలంగా ఉండే?
ఫీట్న్నర తీసినాం మన ఆగర్ మిషన్తోని ఫీట్న్నర గుంత తీసి కర్ర బాతినాం.
ఓకే, కలుపు ఎట్లా మీరు మా మల్చింగ్ కూడా వేసుకున్నట్టు?
ఇంకా మల్చింగ్ వేసుకున్నాం. కలుపు పెద్దగా ఏం రాదు. మధ్యలో ఏమన్నా వస్తే పవర్ వీడర్ కొడతాము, లేదంటే కలుపు మందు కొట్టేస్తాం.
అచ్చా, మా మా చెట్టు మధ్యలోనేమో మనకి అది మల్చింగ్ షీట్ ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం రాదన్నట్టు.
మల్చింగ్ షీట్ ఉంటుంది. అవును,
ఎట్లా వాటర్ ఎట్లా బీరకి ఎన్ని రోజులకి ఒకసారి ఇవ్వాలి?
మొత్తం డ్రిప్పు డైలీ ఇస్తాం.
మొత్తం డైలీ ఖచ్చితంగా ఇవ్వాలా బీరకి వాటర్?
డైలీ ఒక గంట రెండు గంటలన్నా ఇస్తాం అన్నమాట.
డ్రిప్లు ఏమన్నా మనకి ఎరువులు ఏమైనా ఇస్తారా పైన న్యూట్రియంట్స్ ఏమేమి ఇస్తారు దీనికి మీరు?
మొత్తం డ్రిప్లో కూడా పంపిస్తున్నాం. ఎన్పీకేలు పంపుతాము, మైక్రో న్యూట్రియంట్ పంపుతాము, కాల్షియము, మెగ్నీషియం.
ఎన్ని రోజులకు ఒకసారి పంపాలి?
ఇప్పుడు ఎదుగుదల స్టేజెస్ బట్టి పంపుతుంటాం అనమాట. అట్లా.
ఓకే, మీరు ప్రధానంగా బీర సాగు చేసే రైతులు ఎక్కువ చాలామంది రైతులు అడుగుతుంటారు నన్ను కూడా, పింద రాగానే ఇంత పింద రాగానే ఎల్లో కలర్ అయి రాలిపోతుంది, ఎందుకు ఆ సమస్య?
అవును అవును, అది ఎండిపోతుంది. అవును, మా దగ్గర కూడా వస్తుంది. న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటుంది. దానికి కావాల్సిన పోషకాలు అందకపోతే ఆ కాయ ఎండిపోతుంది అనమాట. దానికి పోషకాలు అందితే కాయ అనేది పక్వానికి వచ్చి కాయ పెరుగుతుంది. ఆ బలం సరిపోక ఎక్కువ చెట్టు ఏం చేస్తుంది, ఎక్కువ పి పిందెల్ని ఇస్తుంది.
పింద అవును,
దాని దగ్గర అంత బలం ఉండదు బలంలో. ఆ బలం అందక కొన్ని కాయలు ముడిచి అది రా రాలిపోతుంటాయి.
పిందెలు పట్టి రాలిపోతాయి.
బలము మైక్రోన్యూట్రియంట్ కరెక్ట్ ఇస్తే, టైం టు టైం మైక్రోన్యూట్రియంట్ ఇస్తే అన్నీ దాదాపు అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది.
మీ బీర పంటలో ఒక్కొక్క బీర ఎంత పొడవు చూసిర్రు? ఎన్ని వెయిట్ వెయిట్ ఎంత?
ఫీట్న్నర రెండు ఫీట్ల వరకు కూడా వచ్చింది.
రెండు ఫీట్ల పొడవు కూడా, అంటే ఒక బీరకాయ ఎంత? ఐదు వందల గ్రాములు అన్నట్టు ఈజీగా హాఫ్ కేజీ బీరకాయ కూడా చూసిర్రు.
వచ్చింది వచ్చింది ఫస్ట్ క్రాప్లో చాలా మంచిగా వచ్చింది.
బీర
ఈ సెకండ్ క్రాప్ ఇది ఇంకా మనం కూడా టెస్టింగ్ కోసం మనం వేసినాము. కొద్దిగా తక్కువ ఉంది పోయినసారితో పోలిస్తే.
ఓకే, మీది ఏం రకం భూమి? ఇది భూమి ఎలాంటి?
ఇది ఎర్రనేల.
ఎర్రనేల. ఎర్రనేలకు అనుకూలంగా ఉంటుంది.
అవును, మీరు ఇప్పుడు చూసిరు కదా, ఫస్ట్ ఎరువు వేసేస్తాం. అక్కడ చూసిన ఎరువు ఫస్ట్ దున్ని ఎరువు వేసి బోదలు కొట్టి బోదల మీద మల్చింగ్ వేసేసి మొక్క పెట్టుకుంటాం అనమాట.
బోదలు కొట్టుకుంటారు, డ్రిప్ వాటర్ చేసి విత్తనాలు పెట్టుకుంటారు ఇక.
అంతే.
ఓకే, మనకి బీర సాగులో మీరు సాగు చేస్తుంటారు కదా, కటింగ్ చేసే సమయంలో ఎట్లా లేబర్ ఎంతమందిని పెడుతుంటారు రోజుకి?
మా దగ్గర పర్మనెంట్ లేబర్ ఉన్నారు, ఐదుగురు ఉంటారు. ఇంకా వాళ్ళే చూసుకుంటారు ఇదంతా. వాళ్ళే కట్ చేస్తారు, ప్యాక్ చేస్తారు, వేయింగ్ చేస్తారు. ప్లాస్టిక్ కవర్లలో చేస్తాం మేము. పదిహేను కేజీల కవర్లో ప్యాక్ చేసి పంపించేస్తాం.
ఎక్కడ అమ్ముతారు బీరకాయని మీరు?
ఎల్బీ నగర్లో అమ్ముతాం, హైదరాబాద్.
ఎల్బీ నగర్లో. ఎల్బీ నగర్లో అమ్మేస్తారు. పదిహేను కిలోల కవర్లో ప్యాకింగ్ చేసేసి పదిహేను కిలోల లెక్క తీసుకొని అమ్ముతారు.
ఇక్కడే వేయింగ్ చేసి పంపించేస్తాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా బీర సాగు పైన అనుభవం ఉంది మీకు?
బీర సాగు మాకు పందిరి మాకు ఫస్ట్ వన్ ఎకరే ఉంది.
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కాకర, బీర, దొండ అన్ని పంటలు వేస్తున్నాము. ఈ ప తీగజాతి పంటలకు కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది అన్నిటితో పోలిస్తే, అట్లని కొద్దిగా పందిరి పెంచుకున్నాం అనమాట లాస్ట్ ఇయర్ నుంచి.
మొత్తానికి అయితే బీర సాగు పైన మంచి అనుభవం ఉంది. మీరు
బీరా మాకు దొండలో ఇరవై సంవత్సరాల నుంచి మేము దొండ పండిస్తాం.
బీర మీన్ లోయెస్ట్ రేట్ ఎంత చూసారు మార్కెట్లో, హైయెస్ట్ ఎంత చూసారు కేజీ?
ఇరవైకి తగ్గదు ఇది.
ఇరవైకి తగ్గదు.
యాభై రూపాయలు కూడా అమ్మినాం మేము లాస్ట్ ఇయర్. యాభై రూపాయలు హోల్సేల్ రైతుకి వచ్చింది. ఇప్పుడు నలభై నడుస్తుంది.
రైతుకి యావరేజ్గా బీర సాగులో మంచి లాభం ఉందంటే యావరేజ్గా మార్కెట్లో ఎంత రేట్ ఉంటే బాగుంటుంది?
ఇరవై పైనే ఉండాలి, ఇరవైకి తగ్గొద్దు ఇక.
ఇరవైకి పైన ఉంటే రైతుకు పెట్టిన పెట్టు.
ఏం కాదు. మరీ పది రూపాయలు అంటే రైతు నష్టపోతాడు, ఎందుకంటే దీనికి పెట్టుబడి కూడా ఎక్కువనే అవుతుంది. అట్లా నలభై రూపాయలు అంటే మంచి రేటే.
ఓకే, మీరు సీడు ఈస్ట్ వెస్ట్ సీడ్ తీసుకున్నారు నావే అని చెప్పారు కదా, ఎంత సీడ్ కాస్ట్ ఎంత పట్టింది మీకు?
నావి అవును. సీడ్ మేము పది ప్యాకెట్లు ఎకరాకు పెట్టినాం.
ఒక ప్యాకెట్ ఎన్ని ఎంత ఎన్ని గ్రాములు వస్తుంది?
వంద గ్రాములు ఉంటుంది అది. మనకు ఎనిమిది వందల రూపాయలు ఒక ప్యాకెట్.
వంద గ్రాముల విత్తనం ప్యాకెట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు. ఎకరాకి అట్లా ఎన్ని ఎన్ని ప్యాకెట్లు పట్టాయి?
పది.
పది ప్యాకెట్లు పట్టినాయి. నాలుగు ఎకరాలకు నలభై ప్యాకెట్లు వేసుకున్నట్టు. విత్తనానికి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది.
అవును అవుతుంది, కాస్ట్లీ కొద్దిగా ఇది. ఎనిమిది వందల రూపాయలు ఒక ప్యాకెట్
ఓకే, ఓవరాల్గా మీరు ఈ విధంగా వేసుకున్నట్టయితే ఎకరాకి దాదాపు ఒక యాభై వేల రూపాయలు పెట్టుబడి అవుతుందా? విత్తనం వచ్చేసి, కూలీలు వచ్చేసి మొత్తానికి.
అవుతుంది అవుతుంది. ఈ సెకండ్ క్రాప్ కాబట్టి మనకు ఇదంతా స్ట్రక్చర్ అంతా ఏమీ లేదు, జస్ట్ విత్తనం ఖర్చే వచ్చింది.
అవునవును.
ఫస్ట్ క్రాప్ అంటే ఇంక ఎరువులు, దున్నుకము, పందిరి అంతా ఒక యాభై వేల వరకు ఖర్చు వస్తుంది ఫస్ట్ క్రాప్.
అచ్చా అచ్చా. నార్మల్గా బీర సాగులోకి వచ్చే రైతులకి తక్కువ పెట్టుబడితో వెదురు బొంగు ద్వారా వేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి అన్నట్టు.
కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ కర్రలు బాతి అడ్డు పందిరి లాగానే చేస్తారు. ఇట్లా అటో కర్ర పెట్టి లైన్ వేస్తారు.
అవును, అటో కర్ర ఇటో కర్ర పెడతారు. అవును
మనం మొత్తం ఇట్లా ఇట్లా వేయలేదు, ఇట్లా వేయరు అనమాట.
అవును అవును.
ఓన్లీ కర్రలు బాతారు, పొడుగ్గా వాతుకుంటూ పోతారు. ఇట్లా మనం టాప్లో కూడా ఈ ఇది వేసుకొని సపోర్ట్ తీసుకున్నాం అనమాట.
దీనివల్ల దిగుబడి కూడా పెరుగుతుంది, కాయలు ఎక్కువ వస్తాయి.
దీన్ని ఈ తీగ అనేది ఇక్కడికి వస్తుంది,
అడ్డు పంది వల్ల చెట్టుకు నాలుగు కాయలు కాస్తే దీనికి పది కాయలు కాసి.
కొద్దిగా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట తీగ.
ఓకే, మీరు నార్మల్గా మీరు ఈ అడ్డు ఇట్లా ఇట్లా వేసినారు కదా, ఎట్లా ఒక చెట్టుకి ఎన్ని కాయలు చూసారు నార్మల్గా యావరేజ్?
ఇంకా చెట్టుకు లెక్క ఏం పెట్టాం కానీ వస్తాయి ముప్పై నలభై కాయలకు పైన వస్తాయి.
ముప్పై నలభై కాయలు వస్తాయి ఒక చెట్టుకి.
వస్తాయి.
మంచిగా మీరు నా తొంభై రోజులు పండించుకున్నట్టయితే.
ఇక మీరు చూసారు కదా, ఇక ఇదంతా ఇట్లా అంతా ప్రతి ఆకుకు ప్రతి ఆకుకు ఒకటి వస్తుంటుంది.
అవును అవును, దాదాపు ఈయనే దాదాపు పది కాయలు కానీ. అవును
బలం సరిపోకపోతే ఇట్లా ముడుచుకుపోయి ఎండిపోతుంది అనమాట.
అవును అవును, వీడ కొంచెం ముడుచుకుపోయింది, మళ్ళీ ఇది కొంచెం బాగానే ఉంది.
అట్లా అట్లా అట్లా
మీరు ఇది గమనించి మళ్ళీ న్యూట్రియంట్స్ వదులుతారేమన్నట్టు.
మైక్రోన్యూట్రియంట్ కరెక్ట్ ఇస్తే అన్నిటికీ మైక్రోన్యూట్రియంట్ అంది మొక్క కాయ అనేది కరెక్ట్ వస్తుంది అనమాట.
బోరాన్ కాల్షియం కూడా ఈ పింద సమయంలో స్ప్రే చేసుకుంటే బాగుంటుందంట కదా.
స్ప్రే కూడా చేస్తాము, వాటర్లో కూడా పంపుతాము. ఇక పూత చూసారు మీరు, ఎంతో విపరీతంగా వచ్చింది పూత.
అవును, చెట్టు విపరీతంగా పూత, సాయంత్రం పూట బాగా పూత వస్తుంది, పొద్దుగాల వరకు మళ్ళీ అది పరాసంకల్పం అయ్యేటట్టు ఉంది అన్నట్టు.
అట్లా అవుతుంది అట్లా.
ఓకే, మరి ఎట్లా బీర సాగు చేసే రైతులకి మీ బీర సాగు అనుభవాల పైన ఏమని చెప్తారు రైతులకి? కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ విధంగా సాగు చేసుకుంటే బాగుంటుందా మేము మీరు చేసిన అనుభవంలో?
ఇంకా బీ బీర అంటే అందరూ పర్మనెంట్ పందిరి ఉండాలంటారు. ఇట్లా తక్కువ ఖర్చులో ఈ కర్రలతో పందిరి వేసుకొని ఇట్లా ఈ వల కట్టుకొని ఇట్లా మామూలుగా ఇట్లా అంతా కట్టుకుంటే బీర మంచి మంచి ఆదాయం వచ్చే పంటనే రైతులకు.
ఓకే ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియో అదీప్ అహ్మద్ గారు వినూత్నంగా ఈ వెదురు బొంగు కర్రల్ని ఖమ్మం నుంచి డిపో దగ్గర నుంచి తీసుకొచ్చేసి తక్కువ తక్కువ ఖర్చుతోటి రైతులు గ్రనైట్ రాయలతో వేసుకుంటే ఎకరాకి దాదాపుగా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. కానీ ఇలా వెదురు బొంగుల ద్వారా వేసుకోవడం వల్ల సేమ్ అదే సాగు విధానంలో దాదాపు యాభై వేల లోపే ఖర్చు అయ్యి రైతుకి దాదాపుగా రెండు నుంచి రెండున్నర లక్షల రూపాయల ఖర్చును తగ్గించుకొని తద్వారా మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. బీరలో రైతులు ఈ మెష్ మెష్ వైర్కి బదులుగా వీళ్ళు చేపల వలను పెట్టుకోవడం వల్ల కూడా చాలా తక్కువ పెట్టుబడి, వన్ సైడ్ ఒకటేసారి వాడుకొని దీన్ని బీర పంటతో పాటు తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది రెండో పంటగా సాగు చేస్తామని చెప్తున్నారు. ఎకరాకి దాదాపు పది టన్నుల వరకు దిగుబడి వచ్చే పంటగా చెప్తున్నారు. మార్కెట్లో నలభై రూపాయలు ప్రజెంట్ ఉంది. ఎప్పటికి కూడా ఇరవై రూపాయలు తగ్గకుండా ఉంటుంది. రైతులు ఎకరాకి సాగు చేసుకుంటే యాభై వేల రూపాయల పెట్టుబడి అవుతుంది చెప్తున్నారు. సరిగ్గా సాగు చేసుకుంటే ఎకరాకి దాదాపుగా లక్ష రూపాయల వరకు కూడా ఆదాయం పొందే అవకాశం ఉంది. మార్కెట్లో మంచి రేటు ఉన్నట్టయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.